కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ హృదయపూర్వకమైనటువంటి ఆశీస్సులు. శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు పిల్లల కథల సంపుటి నుండి ఈ రోజు మీరు వినబోతున్న కథ నలభైవ కథ. కథ పేరు దారినపోయే దానయ్య. విందాము మరి. కృష్ణమూర్తి తన కర్మాగారానికి బయలుదేరడానికి ఇంట్లోంచి బయటికి వచ్చాడు. అతని భార్య అతనికి రోజు ఎదురొస్తుంది. భర్తకు వీడ్కోలు పలుకుతుంది. ఆ రోజు అలాగే జరుగుతూ ఉండగా ఒక ఆయన గబగబా అక్కడికొచ్చాడు. అయ్యా నమస్కారం అన్నాడు వచ్చిన వ్యక్తి. నమస్కారం, మీరెవరు అడిగాడు కృష్ణమూర్తి. నా పేరు రామానుజం. నిన్న మీరు స్కూలుకి వచ్చి పేద విద్యార్థులకు నోట్బుక్స్ పంచిపెట్టారు కదా, ఆ సమయంలో నేను అక్కడే ఉన్నాను. నా కొడుకు ఆ స్కూల్లోనే చదువుతున్నాడు. మీరు ధర్మమూర్తులు, మంచి పని చేశారు. మిమ్మల్ని గుర్తుపట్టాను, అభినందనలు అన్నాడు. కృష్ణమూర్తి నవ్వి, ఆ పని చేసింది నేను కాదు, ఈ నగరంలో ఎవరో ఒక ఆయన నా పోలికలతో ఉన్నాడు, ఆయనే ఉంటాడు. అప్పుడప్పుడు ఆయనే నేననుకుని మీ వంటి వారు పలకరిస్తూ ఉంటారు అన్నాడు. అలాగా, మీరే అనుకున్నానండి. రామానుజం తడబడుతూ వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత కృష్ణమూర్తి ఇంట్లోంచి బయటికి వచ్చాడు. ఆయన భార్య ఎదురు వస్తూ ఉంది భర్తకు వీడ్కోలు చెప్పడానికి. ఒక వ్యక్తి వచ్చి నమస్కారం అండి అన్నాడు కృష్ణమూర్తితో. నమస్కారం, ఎవరు మీరు అని అడిగాడు కృష్ణమూర్తి తెల్లబోయి. అయ్యా, నా పేరు చెన్నకేశవులు. నిన్న మీరు చాలా మంచి పని చేశారు, అభినందనలు తెలియచేయాలని వచ్చాను అన్నాడు. నేనా? ఏం పని చేశాను అన్నాడు కృష్ణమూర్తి. అయ్యో, అలా అంటారేమిటండి? నిన్న ప్రపంచ వృద్ధుల దినోత్సవం అని ఆనందాశ్రమానికి వచ్చారు. అందులో ఉన్న రెండు వందల మందికి పళ్ళు బిస్కెట్లు పంచిపెట్టారు. నేను అప్పుడు మా దూరపు బంధువుని చూడ్డానికి వచ్చాను. ఇప్పుడు అలా రోడ్డు మీద పోతూ ఉంటే మీరు కనిపించారు, గుర్తుపట్టాను. మీకు అభినందనలు. మీరు ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేస్తూ ఉండాలి. ఇతరుల కోసం సహాయం చేస్తూ జీవించేవాడే నిజమైన దైవభక్తుడు అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు అన్నాడు చెన్నకేశవులు. కృష్ణమూర్తి నవ్వి, అయ్యా చెన్నకేశవులు గారు, మీరు పొరపడ్డారు. ఆనందాశ్రమంలో వృద్ధులకు పళ్ళు బిస్కెట్లు పంచింది నేను కాదు, నా పోలికలతో ఉన్న వ్యక్తి ఎవరో ఒక ఆయన ఈ నగరంలో నా పోలికలతో ఉన్నట్టు నా దృష్టికి కూడా వచ్చింది. కొందరు ఆయనే నేననుకుని పలకరిస్తూ ఉంటారు అన్నాడు. అలాగా అని చెన్నకేశవులు ఆశ్చర్యపోతూ అక్కడి నుంచి బయలుదేరాడు. కృష్ణమూర్తి బయలుదేరడానికి కారు ఎక్కబోతూ ఉండగా అతని భార్య రుక్మిణి అన్నది, ఏమండి, ఆ మంచి పనులు చేస్తున్నది మీరే కదా, నేను కాదు, ఎవరో నా పోలికలతో ఉన్నవాడుని అబద్ధం ఎందుకు చెబుతున్నారు అని అడిగింది. ఎందుకంటే దానికి కారణం ఉంది. నేను ఎవరికి సహాయం చెయ్యాలో స్వయంగా నిర్ణయించుకుంటాను. నా దృష్టికి వచ్చిన సమస్యల నుండి ఎంచుకుంటాను. నేను దాన ధర్మాలు చేసే వ్యక్తినని అందరికీ తెలిస్తే మన ఇంటికి ఎందరో వస్తూ ఉంటారు, సహాయం చేయమని అడుగుతారు. మన బంధుమిత్రులు కూడా సిఫార్సులు చేస్తూ ఉంటారు. అందువల్ల అపాత్రదానం జరిగే అవకాశం ఉంది. ఏ దానమైనా మనం మనస్ఫూర్తిగా చేయాలి. వాళ్ళు అడిగారనో ఎవరో చెప్పి పంపారనో చేస్తే నాకు తృప్తి ఉండదు అన్నాడు కృష్ణమూర్తి. భార్యకు అలా సమాధానం చెప్పిన కృష్ణమూర్తి మళ్ళీ పాఠశాలకు వచ్చాడు.
అక్కడున్న పిల్లలందరితో ఈ విధంగా అన్నాడు. తెలుగు పుస్తకాలు చదివేవాళ్లు తగ్గిపోతున్నారని ఆందోళన చెందుతున్నారు. అందుకు మన వంతు కృషి చెయ్యాలి. మీరు చదివే అలవాటు పెంపొందించుకోవాలి. మీకు ఇప్పుడు ఒక కథల పత్రిక అందరికీ అందచేస్తున్నాను. అందులో కథలు అన్నీ చదవండి. ఆ పత్రిక పేరు శ్రీవాణి పలుకు, పిల్లల పత్రిక. మీరు ప్రతి నెల కొని చదవండి. అందువల్ల మీకు జ్ఞానం పెంపొందుతుంది. మీ నాలుకల మీద వాణి అంటే సరస్వతీమాత పలుకుతుంది అని చెప్పాడు కృష్ణమూర్తి. ఆ తర్వాత కృష్ణమూర్తి వేదిక మీద నుండి క్రిందకు దిగి తాను స్వయంగా పిల్లలకు శ్రీవాణి పలుకు మాసపత్రిక ప్రతులు అందరికీ పంచిపెట్టాడు. కృష్ణమూర్తి వెళ్ళిపోతుండగా పత్రికా విలేకరులు అతన్ని చుట్టుముట్టారు. సార్, మీరు చాలా మంచి పని చేశారు. మీ గురించి చెప్పండి, మా దినపత్రికల్లో రాస్తాం అన్నారు. అలా వద్దు, నాకు ప్రచారం ఇష్టం లేదు. నా పేరు రాయకుండా ఇలా పత్రిక ప్రతులు పంచిపెట్టారని, తెలుగు పఠనాసక్తి పెంచడానికి అలా ఎవరో ఒక ఆయన తన వంతు కృషి చేశారని రాయండి. అది చదివిన వారు తాము కూడా అలా చెయ్యాలని ప్రేరణ పొందుతారు అన్నాడు కృష్ణమూర్తి నవ్వుతూ. కుడి చేత్తో చేసే దానం ఎడమ చేతికి తెలియకూడదు అనే మంచి విషయం కృష్ణమూర్తి అమలు చేస్తూ గుప్తదానాలు సహాయాలు చేస్తూనే ఉన్నాడు. అప్పుడప్పుడు విలేకరులకు ఆయన దొరికిపోతూ ఉంటాడు. సహాయం చేస్తున్నప్పుడు ఆయన పేరు చెప్పమని వారు ఒత్తిడి చేస్తూ ఉంటారు. దారిన పోయే దానయ్య అని రాయండయ్యా చాలు అని చిరునవ్వుతో అంటూ ఉంటాడు కృష్ణమూర్తి. విన్నారు కదా, కొంతమందికి తాము ఎవరికి సహాయం చేశామో ఆ సహాయం గురించి పది మందికి చెప్పుకోవడం ఇష్టం ఉండదు. వారి మనస్తత్వం అంతే. తాము చేసిన సహాయం తమకి సంతృప్తిని మిగల్చాలి అన్నదే వారి ధ్యేయం. కాబట్టి మీరు ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేయదలుచుకుంటే అలాంటి సంతృప్తి పొందేలా గుప్తంగా దానం చేయండి. అప్పుడు ఆ ఆనందం వర్ణించలేనిదని మీరే తెలుసుకుంటారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ కింద అందరూ మెచ్చే చక్కని కామెంట్ పెట్టండి, పది మందికి షేర్ చేయండి. రేపటి భాగంలో మీరు వినబోయే నలభై ఒకటవ కథ నాట్యమయూరి. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.